Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ల మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే నిన్నటి మీద అయితే కనుక ధరలు పెరిగాయి. మార్కెట్ అయితే కనుక ఫాస్ట్గానే జరుగుతుంది, బాగానే పోతున్నాయి ధరలు అనేది. ఎలా ఎంతవరకు ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అంగళ్ల మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను సోమవారము ఇరవై రెండో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు టాప్ ధర ఎనిమిది వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ ఇంకా చాలా వరకు అయితే ఉంది. మార్కెట్ అయ్యే లోపల రేట్లు తగ్గచ్చు పెరగచ్చు, చెప్పలేం కదా ఫ్రెండ్స్. అలాగే పెరిగితే కనుక నేను మరొక వీడియోలో తప్పకుండా తెలియజేస్తాను ఫ్రెండ్స్. అలాగే ఇంకా క్వాలిటీలు బాగుంటే కనుక ఇంకా ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై వరకు బా క్వాలిటీలు అయితే పోతున్నాయి. ఇంకా దానికన్నా తక్కువగా ఉండేవి చూసుకుంటే కనుక మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే పోతున్నాయి. పొడికాయలు గోలికాయలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, రెండు వందలు, మూడు వందల వరకు అయితే పోతున్నాయి. మన వీడియో నచ్చితే లైక్.